Rushikonda palace ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. వైసీపీ హయాంలో భారీ వ్యయంతో నిర్మించిన భవనాలు ఇవి. నిజానికి అక్కడ ఆల్రెడీ కొన్ని రిసార్టులు ఉన్నాయి. వాటి స్థానంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ భారీ భవంతులు నిర్మించింది వైసీపీ సర్కార్. దీనికోసం ప్రకృతి అందాలకు నెలవైన కొండల్ని కూడా తవ్వేశారు. పచ్చదనం మాయమై కేవలం కొండ మాత్రమే కనిపించడంతో దానికి పచ్చటి రంగు కూడా వేసి కవర్ చేశారు. ఇంత చేసిన ఈ భవనాలు వేటి కోసం అనే విషయాన్ని మాత్రం జగన్ సర్కార్ ఎప్పుడూ చెప్పలేదు. రాష్ట్రపతి విడిది కోసమని కొందరు, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయమని మరికొందరు, ప్రభుత్వ గెస్ట్ హౌస్లని ఇంకొందరు, ఇలా రకరకాలుగా చెప్పుకున్నారు. ఇలా కొన్నేళ్లుగా హాట్ టాపిక్గా మారిన రిషికొండ భవనాలు ఇప్పుడెలా ఉన్నాయి? అందులో ఇప్పుడేం జరుగుతోంది? గతంలో టీడీపీ, జనసేన ఈ భవనాలపై భారీ ఆరోపణలు చేశాయి. వైఎస్ జగన్ ఏం చేస్తున్నారో చెప్పాలంటూ డిమాండు చేశాయి. వందల కోట్ల ప్రజాధనంతో అంత రహస్యంగా కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అని విమర్శించాయి. జగన్కు ప్యాలెస్ల పిచ్చి పట్టుకుందని బెంగళూరులో ఒకటి, తాడేపల్లిలో ఒకటి, ఇప్పుడు రిషికొండలో మరొకటి భవంతులు నిర్మిస్తున్నారని అన్నారు. ఇలా విమర్శలు చేస్తూనే కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే రిషికొండ ప్యాలెస్లోకి వెళ్ళగలిగారు కూటమి నేతలు. ముందుగా గంటా శ్రీనివాసరావు ప్యాలెస్లో అడుగుపెట్టారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం రిషికొండ ప్యాలెస్లో కళింగ బ్లాక్ పేరిట నాలుగు వందల మంది కోసం అధునాతన మీటింగ్ హాల్ ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఒక్కో గదిలో వంద మంది పట్టేలా నాలుగు మీటింగ్ హాల్స్ నిర్మించారు. ఇక ఇంటీరియర్ అయితే రాజప్రసాదానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉంది. కళింగ బ్లాక్లో కేవలం బాత్రూమ్ కోసం ఐదు వందల అడుగుల స్థలాన్ని కేటాయించారు. కూటమి వచ్చిన తర్వాత ఈ పది ఎకరాల ప్యాలెస్లో ఏముందనేది బాహ్య ప్రపంచానికి తెలిసింది. ఇప్పటి వరకు ఈ భవనాలకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు లెక్కలో చూపించారు. అందులో నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలని ఇప్పటికే కాంట్రాక్టుకి విడుదల చేసినట్లు చూపించారు. మిగిలిన మొత్తాన్ని విడుదల చేయకుండా కూటమి సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతానికైతే ఈ భవనాలపై కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దాదాపు తొంభై శాతం సిద్ధమైన ఈ భవనాలని ఎలా ఉపయోగించాలో ప్రజల ఆలోచనకే వదిలేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ప్రజల సూచనలు, సలహాల మేరకే ఈ భవనాల్ని వినియోగిస్తామన్నారు. అయితే చంద్రబాబు చెప్పినట్టు ప్రజాభిప్రాయ సేకరణ ఇంకా మొదలు కాలేదు. ఎక్కువ మంది ప్రజలు మాత్రం ఈ భవనాల్ని ఆదాయ వనరులుగా మారిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ప్రజాధనంతో కట్టిన భవనాలు కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం ఆర్జించే వనరులుగా ఈ భవనాలు ఉపయోగపడాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అంటే రిసార్ట్స్కి ఇవ్వటం లేదా స్టార్ హోటల్కి లీజ్కి ఇవ్వటం లేదా ప్రభుత్వమే అందులో అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్ లాంటివి ఏర్పాటు చేసి ప్రజల నుంచి టికెట్ రూపంలో ఆదాయం ఆర్జించడం లాంటివి చేయాలని కొందరు సూచిస్తున్నారు. ఎక్కువ మంది విశాఖ వాసుల మనసుల్లో ఉన్న అభిప్రాయం అయితే ఒక్కటే, రిషికొండ ప్యాలెస్ను ఎలా ఉపయోగించినప్పటికీ దాన్ని ప్రజలకి అందుబాటులో ఉంచాలనేది ఎక్కువ మంది డిమాండ్. ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం ఈ భవనాలపై దృష్టి పెట్టలేదు. త్వరలోనే ఓ నిర్ణయం తీసుకోబోతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.